వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సిద్ధార్థ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి స్వయంగా మీరే వినండి.
ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఏం చేశారు మొన్న ఎలక్షన్లలో? మేము పోయి అమ్మా వైసీపీకి ఓటేయండి అమ్మా అంటే ఆ ఏ సంపోనైనా వైసీపీకి అన్నారు తప్ప ఎవరు మమ్మల్ని వ్యతిరేకించలే, మాకేం ఎదురు చెప్పలే, మమ్మల్ని తిట్టను కూడా తిట్టలే ఎవడు.
ఎందుకు తిడతారన్నా? మీ గురించి తెలిసి, మీరు ఎలాంటి మనిషో తెలిసి కూడా మీకు ఎదురు చెప్తారా? ఎదురు చెప్తే తలకాయలు లేపారు, ఎదురు చెప్తే వాడిని ఇంకా భూమి మీద బతకనిస్తారా? అందుకేనన్నా ప్రజలు కూడా చాలా తెలివి మీరారు కదా. అన్నా నీకే మా ఓటు, నీకే మా ఓటు, ఎందుకంటే నువ్వు ఎక్కడ ఇది చేస్తావని చెప్పి భయపడి ముందుగానే ప్రజలు బాబు సిద్ధార్థ రెడ్డి వస్తున్నాడు ఆయన, ఆయన ముందు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయనని చెప్పి ఎవరు అనొద్దమ్మా, మీరు మాత్రం ముందు ఓటేస్తామని చెప్పండి, తర్వాత ఎవరు రాజోడు రెడ్డోడు తర్వాత చూద్దాం అని చెప్పి ప్రజలు జాగ్రత్త పడ్డారన్నా. ఎందుకంటే వైఎస్ వివేకానంద రెడ్డిని ఏం చేశారో తెలుసు కదన్నా. వైఎస్ వివేకానంద రెడ్డిని రాజకీయ స్వలాభం కోసం, రాజకీయాలు గెలవడం కోసం గతంలో ఎలా వాడుకున్నారో ప్రజలందరూ చూశారన్నా. ఇలాగ రేపు పొద్దున ఓటైనంటే కన్నా మా పరిస్థితి కూడా ఎలా అయిపోద్దని చెప్పి ప్రజలు జాగ్రత్త పడ్డారన్నా. నీకు అర్థం కాంది, మీరు భయపడ్డారు, మిమ్మల్ని చూసి ఎవరు భయపడలా, మేమందరం జాగ్రత్త పడ్డామని చెప్పి ఎందుకు వచ్చింది మాటలు మాట్లాడుతున్నా, ఇంకేం మాట్లాడుతున్నావు సార్ చూద్దాం ఆగండి.
కానీ టీడీపీ వాళ్ళకి చెప్తానా నాయన, మీరు జనాలలోకి ఈసారి పోయి ఓట్లు అడిగితే చీపుర్లు చెప్పులు రెడీ ఉన్నాయి.
చెప్పు. అవునా?
మాకు చెప్పినట్టు మీకు ఏ సంపోనైనా అని చెప్పరు, ఫస్ట్ కొట్టి చెప్పిసి ఆ తర్వాతనే మీకు సమాధానం చెప్తారు.
చెప్పరు.
ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి తెలిసిన టాలెంట్ ఏమరా అంటే వ్యవస్థల్ని మేనేజ్ చేయడం.
సర్లే
అవి ఏ రకంగానైనా మేనేజ్ చేస్తారు. ఎందుకు?
అన్నా సిద్ధార్థ రెడ్డి అన్న, వాస్తవాలు మాట్లాడుకుందాం. గతంలో మీకు 150 160 సీట్లు వచ్చినప్పుడు మీరు ప్రజలకు ఏం చేశారన్న? ఈ రోజున కేవలం 11 సీట్లకు పడిపోయారు కదా. కనీసం ప్రతిపక్షం కూడా లేకుండా 11 సీట్లు పడిపోయి ఈ రోజున ప్రతిపక్షాన్ని అడుక్కునే స్థాయికి వచ్చారంటే ఒకసారి ప్రజల్ని ముంచింది ఎవరో, ప్రజల్ని మోసం చేసింది ఎవరో, ప్రజలకి చేస్తానన్న పనులు ఎగ్గొట్టింది ఎవరో ప్రజలు గట్టిగానే బుద్ధి చెప్పారు కదన్నా. నువ్వు అడుగుతున్నావు కదా మేము చేసిన పనులకు, మీ జగన్మోహన్ రెడ్డి మొన్న ఏం అడిగాడు? నేను చేసిన మంచి పనులకి శాలువాలు సన్మానాలు కప్పాల్సింది పోయి నా మీద అసహించుకుంటారా, నన్ను తిడతారని చెప్పి మాట్లాడుతున్నాడు కదా. ఈరోజు నువ్వు అంటున్నావు కదా కూటమి ప్రభుత్వానికి చెప్పులు చీపుర్లు ఇసురుతారని చెప్పి, ఆల్రెడీ మీకు ఇసిరారు కదా, మీకు అనుభవం ఉంది కాబట్టి నువ్వేం చెప్తా ఉన్నావు? కూటమి ప్రభుత్వానికి ఇసురుతారేమో జాగ్రత్త పడనని చెప్తున్నట్టుంది, అంతే తప్ప మమ్మల్ని ఏదో నువ్వు తిట్టేసి ప్రజలకేదో, ఎందుకంటే బాగా ఒకటి అర్థం చేసుకోండి అన్న, ప్రజలకిను కూటమి ప్రభుత్వానికి ప్రజలకి మధ్య ఒక అండర్స్టాండింగ్ ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కేవలం 8 నెలల పరిపాలన మాత్రమే పూర్తయింది. 4 సంవత్సరాలు అయిపోయేది, 5వ సంవత్సరంలో మీరు బిల్డప్లు ఇచ్చుకొని ఎన్ని మాటలు చెప్పినా ప్రజలు నమ్మరన్నా. గతంలో మీ పరిపాలన చూసిన తర్వాత రీసెంట్గా మీరు ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఏం మాట్లాడారు? ఇదిగో వ్యతిరేకత వచ్చేసింది, ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో బుద్ధి చెప్తారని చెప్పి ఎంత దారుణంగా మీరు మ్యానిపులేట్ చేసి మాటలు మాట్లాడారన్నా. అన్నా సిద్ధార్థ రెడ్డి అన్న, వాస్తవాలు మాట్లాడుకుందాం అన్నా.
కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు ఒకసారి చెప్తా, కాస్త ఆలోచనలో పెట్టుకోరాదు. వాస్తవాలు తెలుసుకోకుండా ఎందుకు మైకుల దగ్గరకు వచ్చి ఒక బౌ బౌ అని అర్థం వల్ల ఉపయోగం ఏమైనా ఉందా? వాస్తవాలు చెప్తున్నావు సరేనన్నా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారు చేసిన పని ఒకసారి చెప్తా, నువ్వు కాస్త ఆలోచించుకొని నిదానంగా ఆలోచించు. నేను చెప్పిన మాటలో 3000 రూపాయలు ఉన్న పెన్షన్ 4000 రూపాయలు చేశారు లేదా? నీ కంటికి కనపడుతుందా లేదా? తెల్లారగానే 1వ తారీఖు ఉదయాన్నే చక్కని ఏదైతే ఈ సచివాలయ సిబ్బంది వచ్చేస్తా ఉన్నారు కదా, నీ కంటికి కనిపించట్లేదన్నా? కాస్త చంద్రబాబు నాయుడు గారు చెప్పి కొద్దిగా హాస్పిటల్లో చూపించుకున్నా, నీ కళ్ళజోడని వేస్తారు. నీ కళ్ళ ముందే కనపడుతుంది కదా, 3000 రూపాయలు ఉన్న పెన్షన్ 4000 రూపాయలు చేశారు. గతంలో మీరు ఏం చేశారన్నా ఇదే వ్యవహారాన్ని 3000 రూపాయలు అని చెప్పి దశల వారీగా 250 250 పెంచి మీకు 3000 రూపాయలు వస్తాకి 5 సంవత్సరాలు పట్టిందన్న. అన్నం తినే అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేశారన్న మీరు. పేదవాడు ఆకలి తీర్చి అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేశారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందా మళ్ళీ పేదవాడికి ఆకలి తీరుస్తూ ఉంది. ఎవడైనా తినే తినే అన్నంలో మట్టి కొట్టుకుంటాడన్నా, మీరు కొట్టారన్నా. పేదవాడు ఆకలి తీర్చి అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేశారన్నా. అన్నా క్యాంటీన్లు ఏ పాపం చేసినాయి అన్నా? ఏమన్నా సిద్ధార్థ రెడ్డి అన్నా మాట్లాడవండి, వీటి గురించి నువ్వు సమాధానం చెప్పు. ఎందుకంటే పచ్చగా వచ్చిన లోకం అంతా పచ్చ కనపడుతున్నట్టు మీకేంటంటే కూటమి ప్రభుత్వం ఎంత మంచి కనపడినా ఎంత మంచి చేసినా సరే మీకు కనపడదు. ఎందుకంటే మీకు అంతా పచ్చ అంతా అలా కనపడిపోతూ ఉంటుంది. మీకు అంటే వైసీపీ కాబట్టి మీకు ఎల్లో, మీరు వైసీపీ కాబట్టి మీకు బ్లూ డాట్ అంతా కనపడుతుంది కాబట్టి మీకు అంతా బ్లూగా కలర్లో కనపడుతూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి రంగులు వేసుకుంటాం ఫోటోలు పిచ్చి ఎలాగైతే ఉందో మీరు అలా గొప్పలు చెప్పుకుంటూ దాన్ని భ్రమలో బ్రతికేస్తూ ఉంటారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి ప్రజల ఆస్తులన్నీ మీరు స్వాధీనం చేసుకోవాలని విస్తృత స్థాయిలో ప్రచారాలు చేశారు కదా. అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రతి పేదవాడి కళలో ఆనందం నింపేలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ఈ రోజున ఎవరి భూమికి వాళ్ళు అనుభవించే స్థితిగతులు తీసుకొచ్చిందన్న కూటమి ప్రభుత్వం. ఎంత దారుణం చేయాలని చెప్పి చూసారన్నా ల్యాండ్ టైటిలింగ్ ద్వారా రద్దు చేసింది కదన్నా. మరి అదే ఎవడు చెప్తాడు? తర్వాత ఉచిత ఇసుక. ఉచిత ఇసుక గురించి మీకు ఆల్రెడీ తెలుసు, వెనమాల డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసేటువంటి ఆడ కూడా అంతా కాదు. కానీ ప్రజల్లోకి వెళ్ళి ఇసుక తీసుకోవాలని చెప్తే వాళ్ళకి ఎన్ని చెప్పినా సరే వాళ్ళు బుర్ర పనిచేయవు. ఎందుకంటే ఉచిత ఇసుక తీసుకెళ్తా ఉన్నారు, మీకు ఎంత కావాలో అంత ఇసుక పట్టుకెళ్ళండి. అది ఏదైతే అక్కడ ఏదైతే మీకు కొక్కులైనా వేద్దో లేదంటే మీ ట్రాక్టర్లు తెచ్చుకుంటారో ఆ ట్రాక్టర్ల ఖర్చులు మీరే పెట్టుకోవాలి. నీ ఇంటికి ఇసుక ఎక్కడ ఉందో ఇసుక తీసుకెళ్ళని చెప్పిస్తుంటే నీ ఇంటికి మోపించేటప్పుడు కూడా ఇదే కూటమి ప్రభుత్వం ఛార్జీలు పెట్టుకుని ఇస్తుందేంటి? దీన్ని మీ విస్తృత స్థాయిలో వైఎస్ఆర్సీపీ పార్టీలు ఎంత దారుణంగా ట్రోలింగ్ చేశారో అది అందరూ తెలుసు. గతంలో ఉచిత ఇసుక దొరకడం మానేసి కనీసం ఇసుక దొరకడమే అదృష్టంగా భావించేవాళ్ళన్నా సిద్ధార్థ రెడ్డి అన్న ఎంత స్కాములు చేశారన్నా, మద్యంలో స్కాములు చేశారు. రాజధాని లేక యువత అల్లాడిపోతా ఉండంటే ఈ రోజున మళ్ళీ రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ రోజున నిరుద్యోగ సమస్య తిరగపడం ప్రధాన కారణం రాజధాని కదా. అదే రాజధాని అంటే రాజధాని పట్ల అనేక మంది పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి వస్తారు. అలాంటి రాజధాని లేకుండా సర్వనాశనం చేశారు. 3 రాజధానులు 3 ముక్కలను కాలయాపన చేసి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారన్న. ఈ రోజున మళ్ళీ చంద్రబాబు నాయుడు రాజధాని పనులు శరవేగంగా పూర్తి చేస్తా ఉన్నారు. దీనికి ఎవరు చెప్తారు సమాధానం?
ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని మీరు విమర్శించుతున్నారంటే గతంలో మీరేం చేశారు చెప్పండి. లేదు, ఏం ఉండదు. పోలవరం పనులు పక్కన పెట్టేశారన్న. ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకునే పోలవరాన్ని పక్కన పెట్టేశారు. మరి పోలవరం సంగతి ఏంటి? 80% పూర్తయినటువంటి ఆ యొక్క పోలవరాన్ని ఇంకా 20% కంప్లీట్ చేస్తే మొత్తం కంప్లీట్ అయ్యేది. పోలవరం ఆంధ్రుల జీవనాడిగా చెప్పుకుని పోలవరం కంప్లీట్ అయ్యే ప్రతి రైతులు సంతోషంగా ఉండేవారు. వదిలిపడేశారు. డైఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది, మళ్ళీ డైఫ్రమ్ వాళ్ళు సరి చేస్తా ఉన్నారు, మళ్ళీ పోలవరం పనులు పునఃప్రారంభించారు. మరి దీనికి ఏం చెప్తా ఉన్నా? కనపడలేదని మన కంటికి కనపడవు కదా. చెప్పాను కదా, మొత్తం బ్లూ డాట్ కట్టేసి ఉంది మీ కళ్ళల్లో అంతా. ఇంకేం చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో రోడ్ల పరిస్థితులు చూడండి. గతంలో మీరు రోడ్లు వేసిన విధానం చూడండి, ఇప్పుడు రోడ్లు ఉన్న పరిస్థితి చూడండి. మరి వీటికి ఏం చెప్తా ఉన్న సమాధానం ఏంటంటే, మీకు ఎంతసేపు ఆ అమ్మ ఒడి, ఎందుకంటే కాస్త మీరు ధర్నాలు చేయడానికి, మీరు మాటలు మాట్లాడుకోవడానికి కాస్త ఉన్నటువంటి అంశాలు ఏంటంటే ఆ అమ్మఒడి ఒకటి, ఆ నిరుద్యోగ భృతి, ఈ రెండే మీ కంటికి కనపడతా ఉన్నాయి. డిఎస్సి గురించి ఒకటి ఎత్తుతా ఉన్నారు. డిఎస్సి విషయంలో గతంలో మీరు ఎన్ని దారుణంగా స్కాములు చేశారన్నా. డిఎస్సీల గురించి మెగా డిఎస్సి అన్నారు, ఆ డిఎస్సి అన్నారు, ఈ డిఎస్సి అని చెప్పి మోసం చేసిన మీరు ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ నెలాఖరికల్లా డిఎస్సి ఓపెన్ చేస్తూ ఉంది. ఏదైతే 16,700 పోస్టులకి భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తూ ఉంది. మరి దీనికి ఏం చెప్తావన్నా? కేవలం 8 నెలల పరిపాలన పూర్తయింది. 8 నెలల పరిపాలనకి మీరు ఏకంగా దౌర్జన్యాలు పెరిగిపోయినాయి, అరాచకాలు పెరిగిపోయినాయి, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగోలేదు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కనుక ప్రజల్లోకి వెళ్తే చీపుర్లు ఇసురుతారు, చెంబుర్లు ఇసురుతారు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. ఆల్రెడీ మీకు అనుభవించిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కూటమి ప్రభుత్వం కాస్త జాగ్రత్త చెప్తున్నారు, మేము నమ్ముతాంలే, ఈ రకంగా నమ్ముతాం. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు మాత్రం మీరు గత 5 సంవత్సరాల పరిపాలన చేసిన విధానం చూసిన తర్వాత మిమ్మల్ని కనీసం గడప కూడా తొక్కనివ్వరా చూసుకోండి. ధర్నా చేస్తా ఉన్నారు, ధర్నా వెనకాల పట్టుమని కనీసం 100 మంది ఉన్నారా? మీకు సంబంధించినటువంటి కార్యకర్తలు, మీకు సంబంధించినటువంటి ఏదైతే నాయకులు ఉన్నారో వాళ్ళే కనబడుతున్నారు తప్ప పట్టుమని ప్రజలు ఏమైనా మీ వెనకాల తిరగలుగుతున్నారా? లేదే. ఎందుకని నా మాటలు చెప్తావు? కూటమి ప్రభుత్వం విమర్శించడం వల్ల వచ్చే ఉపయోగం ఏమీ లేదు. నువ్వు ఎంతసేపు ఒక ఏదో ఎల్కేజీ వాడికి పాఠాలు చెప్పినట్టు చెప్పుకుంటూ వచ్చేసి ఇనేసి వెళ్ళిపోవడమే తప్ప. అన్న సిద్ధార్థ రెడ్డి అన్న ఓపెన్గా మాట మాట్లాడుకుందాం. ఈరోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చాలామంది రాజీనామాలు చేసి జనసేనలోకో, టీడీపీలోకో, బీజేపీలోకో వస్తూ ఉన్నారు. నిజంగా కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చి నిజంగా చెంబులు, తపేలాలు, చీపుర్లు ఇసిరే పరిస్థితే వస్తే మీరెందుకు వస్తారు? మీరు కూడా చెంబులతో కొట్టించుకుందాం అన్న పోనీ. ఇక్కడ అర్థం చేసుకోవాలిగా, వాస్తవం తెలుసుకో అన్న. మొన్నటి వరకు మీరు ఎలా ఏంటంటే అందితే జుట్టు అందకపోతే కాళ్ళు పెట్టుకున్న రకం ఎలా ఉంటుందంటే, వైఎస్ఆర్సీపీ పార్టీలో మీరు గతంలో ఏం చేసేవారు? సరైన పదవి రాకపోయినా, మనకేదైనా నామినేట్ పోస్ట్ రాకపోయినా వెంటనే రాజీనామాలు చేసేవారు. రాజీనామాలు చేసి వేరే పార్టీలో జాయిన్ అయిపోయేవారు. ఇక్కడ అలా కాదు కదా, టీడీపీ పార్టీకి ఒక స్టాండింగ్ ఉంటుంది.
తెలుగుదేశంలో ఎవరైనా సరే ఏదైనా పోస్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, నామినేటెడ్ పోస్టులు ఏదైనా సరే కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీకి వాళ్ళు ఇచ్చే గౌరవం అది. చంద్రబాబు గారి మీద పెట్టుకున్న నమ్మకం. ఎందుకంటే పార్టీలో ఉన్నవారికి న్యాయం చేస్తారు, పార్టీ నమ్ముకున్న కార్యకర్తకి న్యాయం చేస్తారు, ఓట్లు వేసిన ప్రజలకు కూడా న్యాయం చేస్తారు. కేవలం 8 నెలల పరిపాలన పూర్తయింది. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకొని ప్రజలకి మ్యాన్పులేట్ చేసే మాటలు మీరు చెప్పడం కదన్నా, ప్రజలు తెలుసు. ఎందుకన్నా బురద జల్లే రాజకీయాలు శవ రాజకీయాలు చేసుకుని ఇంకా ఎన్నాళ్ళు ఎలా పబ్బం గడుపుతారు? స్టార్టింగ్ నుండి ధర్నాలు ధర్నాలు అని చెప్పి కూటమి ప్రభుత్వ అధికారుల దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి మొదలెట్టేశారు. ఈ రోజు కూడా అలాగే ప్రయత్నాలు ప్రారంభించారు తప్ప ప్రజలకి మీరు ఏం మంచి పనులు చేశారన్న గత 5 సంవత్సరాల్లో మీరు విమర్శ ఇచ్చేస్తున్నాం, మేము ప్రజలకు అండగా ఉండని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ప్రజలకు తెలుసు నా వాస్తవాలు ఏంటో అవాస్తవాలు ఏంటో. మీరు ఎన్ని బురద జల్లే రాజకీయాలు చేసినా, ఎన్ని శవ రాజకీయాలు చేసినా ప్రజలైతే నమ్మే పరిస్థితులు లేరు. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకోండి.